హలో అందరికీ, మా ఆడపడుచు వాళ్ళ ఇంటికాడ మొక్కలు చెట్లు ఉన్నాయి, నేను చూపిస్తాను చూడండి. తోటలాగా అసలు చాలా అంటే చాలా బాగుంది. ఫుల్ వీడియో చూడండి. ఇవి వచ్చేసి టమాటా చెట్లు చూడండి, చిన్న చిన్న టమాటాలు. అబ్బబ్బబ్బబ్బా, ఎక్సలెంట్ అసలు. వావ్.
कांदा मस्त।
ఇవి వచ్చేసి ఫలిం తెలుగు వంకాయ ఇంకా ఏం లేదు, తెంపుడు తినుడు, తెంపుడు తినుడు. చిక్కుడుకాయ పురుగు డిగిరేగా. అబ్బో మట్టి ఘోరంగా సార్. చిక్కుడుకాయ కాకపోతే లేతాయి, ఇంకా గింజలు కాలేదు. వీటికి మందు అవి ఏం చల్లరంట, అందుకే పురుగు పట్టున్నాయి. కానీ న్యాచురల్గా ఈ కాయన చెట్టు దాని తెలుగు వంకాయ ఇంకా
అగ్రికల్చర్ కరి ఓన్ का भाई निकान वेस्ट.
కంది, కంది చెట్టు.
काई के नाम के दिन यूज
కంది చెట్టు, అది చిక్కుడు. ఏ కాయన చెట్లు?
కాకడి.
కొద్దిగా వస్తే వరుసగా గాలి సార్.
ఈ గోర్ఫలి.
ఈ గోంగూర, ఈ దోసకాయ.
ఇది వచ్చేసి దోసకాయ, ఇది గోంగూర.
బెండకాయ.
బెండకాయ, బెండకాయ.
గోంగూర.
గోంగూర.
ఇది వచ్చేసి ఉల్లి, ఉల్లి ఆకు. అబ్బో, ఇవి వచ్చేసి ఉల్లి ఆకు. ఇవేం చెట్టు?
భాజీ, అంబాడి భాజీ.
గోంగూర. ఇది
స్వీట్ పొటాటో.
స్వీట్ పొటాటో, బంగాళాదుంప, స్వీట్ పొటాటో. ఇంకేమున్నాయి చెట్లు? అవన్నీ కంది, రౌండ్గా పెట్టిల్లు కంది చెట్లు. ఇంకా అంతే కదా, అవి కూడా చూపి, కంది చెట్లు అవన్నీ చూపి. ఎక్సలెంట్ అబ్బా, అసలు హను గాలినో కానీ మాకు ఇలాంటి ఐడియా రాలే. అంటే ఇక్కడ ఎక్కువ జమ్మి ఎక్కువ, అతను ఒక చుక్క స్థలం నర కాడజు బాండ్లు. ఇగో ఇవి వచ్చేసి బెండకాయ చెట్లు. తెంపుతాను.
సొరకాయ.
బెండకాయ, తెల్ల బెండకాయ.
సొరకాయ.
బుడ్డి బుడ్డి సొరకాయ.
బుడ్డి సొరకాయ, సొరకాయ తీగ ఇది వచ్చేసి.
కొత్తిమీర.
కొత్తిమీర ఏది?
हाँ, घर वारुच कोथमीर से फूले।
అవును కదా?
लार वारुच।
ఆగు, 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 ఆగు. రోలు, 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 రోలు. వెనకకు పో. ఇది వచ్చేసి రోలు. బాగుందా? ఏదో పచ్చడి నూరిల్లు, టమాటా పచ్చిమిర్చి పచ్చడా. రోలు బేటా, ఎంత పెద్దగా ఉంది.
కొత్తగా దగ్గర.
ఏ బా, ఒక పెద్ద రాయిన రోలు కర్నాకే. నేను షార్ట్ కర్నా. బాగుంది రోలు. అబ్జామా అప్నే ఘర్ చూపిస్తాను. ఇవి చీరలు ఇట్లా ఎందుకు కట్టిల్లంటే కోళ్ళ కోసమా? కోళ్ళు అటు వెళ్ళి కోళ్ళు తినకుండా
మేకలు.
ఇట్లా చీరలు కట్టిల్లు. ఇప్పుడు మొక్కలు చూపిస్తా. ఏ ఉద్యోగం. ఇది వచ్చేసి జామకాయ చెట్టు, ఇది గులాబీ. ఇప్పుడు మొక్కలు చూపిస్తాం. ఇది అక్క కాటిచ్చకును దికాల్.
దోసకాయ.
సరే నాన్న ఉడిజు. ఇవి వచ్చేసి దోసకాయ తీగ. ఇదేమో బెండకాయ చెట్లు. ఇగో బెండకాయ.
ఎండిపోయినాయి. పక్కన ఫ్యాన్స్. बात या फैंस देख रहे हो, देख मामी।
వాళ్ళు నా ఫ్యాన్స్. దోసకాయలు. అక్క, ఏమన్నా మందు చల్లుతావా?
ఏం చల్లను.
ఏం చల్లరంట.
అట్నే నాటినా, అట్నే.
న్యాచురల్. మంచిగా ఉంది. ఉట్టి నీళ్ళేదిగా. నీళ్ళే. చూడండి, న్యాచురల్. మనం కూడా చేసుకోవచ్చు. మీ డాబా ఉంటుంది కదా, డాబా మీద పూల కుండీలు పెట్టేసి పూల మొక్కల బదులు ఇవి వేసుకుంటే అయిపోతుంది. నేను కూడా వేసిన, కాకపోతే మా చెట్లు పెద్దగా కాలేదు. తర్వాత తీస్తా, సంక్రాంతి తర్వాత. ఇది చల్లరా పొట్టి. ఈ గొంతి లాంగ్ వీడియో కాదు, 10 నిమిషాలు. ఇది కాలు, ఎవడి చల్లరే.
బాయ్ మస్తు సార్ పానీ.
ఇగో చూడండి. ఈ తెల్లగా వేనుగా. ఇది ఇంత పెద్దగా ఉంది కానీ ఇది ఇప్పుడే తెంపొద్దంట. ఇగో ఇట్లా అవ్వాలంట, కొంచెం ఎల్లోష్ రావాలి. ఇది పచ్చిదేనంట. ఈ కలర్ వచ్చినాక తెంపాలట. ఇది నాన్న. ఉజి కాయ ఏమా, ఉజి కాయ చెట్లు సార్?
మరం గడ్డలు.
फूल का मस्त.
ఇవేమో
మరం గడ్డ.
మొరంగడ్డనా ఇది? ఇదేమో స్వీట్ పొటాటో, ఆలు, స్వీట్ పొటాటో చెట్లు ఇవన్నీ. జమియా హుగా అక్క? ఉంప్రస్?
జమియా, జమియా లాగా.
बाबा मस्त क्लैरिटी दिखा रे मामी। देख।
ఐఫోన్ రే, ఐఫోన్ ఎప్పుడు ఐఫోన్
जना क्लैरिटी दिखाई कोनी।
పతా? ఏ బేదరా దికాల రే.
हाँ, बाबा।
झाడేను ఖుందో మా.
एवढी ना।
పాప, చెట్లు ఖుందమతి ఆడి.
काय उडी आव, काय आता उभं राहतो.
ఇప్పుడు వచ్చేసి ఇవి టొమాటో చెట్లు. ఏ, చెట్లు
కిడిగా? అరే, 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 అరే. మరి, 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 మరి.
పాలకూర छ काई? पापा, तार टांगेट पाలకూర खुंदरी।
పాలకూర టమాటా, ఈ నాటి మందు
ఏడిద మకాడు పక్కన. ఇవి వచ్చేసి టమాటా చెట్లు. అరే, నిలువు కాడు ఒకరే. అడ్డం కాడు వస్తా లాంగ్ వీడియో కాయ్. యాండో. ఇవి వచ్చేసి టమాటా చెట్లు. ఇగో ఈ హనుకాయ ఆవిడకి టమాటా పండుగ. ఇగో ఇవేమో చిన్న టమాటాలు. ఆగు నాన్న. ఇవి వచ్చేసి చిన్న టమాటాలు, మస్తు పుల్లగా ఉంటాయంట. దూచుతాం. చూడండి, బుడ్డి బుడ్డి టమాటాలు. థమ్ నానా. ఇగో ఒకటి పండింది. అయ్యో, పడ్డది. ఇది వచ్చేసి పాలకూర. పాలకూర కోళ్ళు అన్ని తినేసినాయంట. థమ్ నానా, డిస్టర్బ్ కర్మ. పాలకూర ఇది. ఏ, ఇది కాడ్రే. ఇది వచ్చేసి పాలకూర, మొత్తం కోళ్ళు తినేసినాయంట. ఇంకేమున్నాయి చెట్లు? పచ్చిమిర్చి.
హలో, కచ్చి మాసా?
పచ్చిమిర్చి.
పండు చేయి, పండు చేయి. సరే.
పచ్చిమిర్చి చెట్లు ఇదే జలే. ఇది వచ్చేసి పచ్చిమిర్చి. ఎన్ని ఉన్నాయి పచ్చిమిర్చి చెట్లు? ఒకటి.
ఒకటి. అంతే.
ఒకటేనా? ఒకటే.
ये దొంగతనంగా కర్రీ ఇది.
ఈ చెట్టు కాడవరా. ఇక లాస్ట్ ఇక్కడ మల్లెపూల చెట్టు. एक मरचा खाऊं करे?
काई?
ఇది దిగాలి.
एक दे सु। एक दे तोड़ तो हुन्छ।
అమ్ములు, తోన్ సిగ్గు సగ. तार मात्या మొత్తం డస్ట్, నెత్తిలో మొత్తం డస్ట్. అట్లా మట్టిలో బొరుతావా? ఇప్పుడు మనం పోతున్నాం. టమాటాలు చూపి. ఏం చేస్తావు? కూర వండుతావా? ఇటు చూడు, చూడు. అది దాటినాక ఇక్కడ కుడిది. కుడిది కొనిగే? కుడిది కొని?
మన మంచి.
ఇప్పుడు బర్రెలు తాగడానికి. బర్రెలు బయట వాకింగ్కి పోయినాయి. బర్రెల వీడియో కూడా తీద్దును. వాకింగ్ పోయినాయి.
చదువుచ్చా?
ఏ, ఉన్నాయి. లేగి కొని.
బుడ్డి బర్రె.
ఇది వచ్చేసి
పండు ఫ్రెండ్.
ఇది వచ్చేసి దుడ్డి. ఇగో, ఇది కుడుతుందా ఏంది? ఇగో, ఈ దుడ్డి పుట్టి జస్ట్ 15 రోజులే అవుతుంది. 15 డేస్ బేబీ ఇది. జస్ట్ 15 రోజులే. అమ్మో. అల్లరి పిల్లాడిది. దీని పేరు పెట్టిల్లా?
ఉండవు, ఉండవు.
దీని పేరు పెడదామా?
చిన్న బర్రె.
చిన్న బర్రె కాదు, దీని పేరు చింటూ. వీడి పేరు చింటూ. చింటూ పెడదామా లేదా రాముడు అని పెడదామా?
పండు అని పెడదాం.
ఆ, దెబ్బలు పడతాయి. ఎసే మామి అక్కాలేరస్గా.
జమి మంచి.
ఇగో ఈ బర్రెలు మా ఆడపడుచు వాళ్ళవి. అక్కడ ఒక దుడ్డి, అది ఆడనా మగనా?
పండు ఎక్స్పర్ట్ తూ.
ఇగో అవి వచ్చేసి కోళ్ళు. దా. అవి వచ్చేసి కోళ్ళు. ఏ జారుతారా, అది లెగ్గుతంత అంతే, మళ్ళీ ఏనో పోయి పడతారు. నువ్వు రా సిద్ధు.
ఏ బలలాదు పండు.
ఇది వచ్చేసి గడ్డి వాము. వీటికి మేత అంతే కదా. ఇది వచ్చేసి గడ్డి వాము. ఇవి వచ్చేసి కోళ్ళు. పండు ఒక పిల్లని తీసుకుపోదామా డాడీ? అది వచ్చేసి పెండ, పెస్టిసైడ్స్ కదా, యూరియా. యూరియానా?
ఆద్రా.
యూరియా కోసం అది పెండ. దా. అవి రెండు బర్రెలు.
యూరియా కొని మాన్యూర్.
ఆ?
మాన్యూర్.
మాన్యో.
మాన్యూర్.
మాన్యూర్ అంటే?
మాన్యూర్.
పెస్టిసైడ్స్.
మాన్యూర్ పెస్టిసైడ్స్కి అంటే అది పురుగులు రాకుండా
మజార్ పాచ.
మంచిగా పండుతాయి అంట, మనకు తెలియదు అది.
పండడానికి.
న్యూట్రిషన్సా? ఓకే.
ఇది మేతా ఖరారస్ ఖరాయదా.
ఏ పండు.
ఏ పండు సేసి భేసి కొని.
హను ఆజ భ్యాసిన్ సేన్ ఖరాంగన్ కష్టం కష్టం.
ఇది వచ్చేసి కాకరకాయ తీగ. ఇంత చిన్న తీగ చూడండి, కాకరకాయ కాసింది. బుడ్డి జరగరా అటు ఇట్రా. బుడ్డి కాకరకాయ. జిసక కాకరకాయలు అంతే.
మందు సీసాలు.
వచ్చేసి ఇది, దీని పేరు గుర్తుకు రావట్లేదు. సొరకాయ.
సొరకాయ.
అంబాడు జాడ్.
ఏ మామిడికాయ చెట్టు, బుడ్డి మామిడికాయ చెట్టు. ఇది వచ్చి సొరకాయ. ఇది ఫోటోది తమ్మునేలకు పనికి అడ్డం కాని వెదవా. ఎన్నిసార్లు కూరతోనే.
ఫోటో తీరా.